ఓం నమో వెంకటేశాయ. త్రిపుర రహస్యం పార్ట్ 3లో మనం తెలుసుకున్నది ఏంటి అంటే, ఈ సుమేధుడు అంటే పూర్వజన్మ పుణ్య ఫలితంగా అతని తపస్సు చేత గ్రంథమునకు కవి అయ్యారు అని చెప్పారనమాట. అక్కడి వరకు మనం పార్ట్ 3 కంప్లీట్ చేసాము. ఇప్పుడు పార్ట్ 4 అన్నమాట చేసేది. సిరీస్ చేస్తున్నాం కదండి. త్రిపుర రహస్యం కొత్తగా చూసే వాళ్లకు మన జీవితంలో వచ్చే కష్టాలను ఎలా ఎదుర్కోవాలి అనే దాని గురించి, ప్లస్ మనకి ఎలాంటి బాధలు వచ్చినా ఈ త్రిపుర రహస్యం విన్నా చదివినా మనం మెడిటేషన్ చేసేటప్పుడు విన్నా కానీ అంత శుభ ఫలితాలు ఉంటవి. ఈ త్రిపుర రహస్యం అనేది ఆడియో రూపంలో నేను అందిస్తున్నాను సిరీస్ వైజ్ గా. తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే కనుక మన నోటిఫికేషన్స్ మీకు వెంట వెంట అందుతాయి. నా అప్డేట్ వీడియోస్ అన్ని మీరు చూడొచ్చు అనమాట. ఇక కథలోకి వెళ్ళినట్టయితే ఇక నుండి ఇతనికి గురువు వలన విన్నది తాను స్వయంగా చూసినది మాత్రమే గాక భూత భవిష్యత్తు వర్తమానాలలో సంఘటనలు, వ్యక్తుల ఆకృతులు, ప్రవర్తనలు, స్వభావములు ఏవైనా స్మరించగానే గోచరించగలవు. కావ్య లక్షణములు, శాస్త్ర విశేషములు ఆవశ్యకములైన ఇవి అని భావించగలవు. ఇంతవరకు త్రిపుర రహస్యం గ్రంథంగా రూపొందింపలేదు. అది ఇతని చేత గ్రంథంగా నిబద్ధమై హరితాయన సంహితగా ప్రసిద్ధి కాగలదు. శ్రేష్టమైన ఈ ఇతిహాసమును వినువారు చదివిన వారి పట్ల త్రిపురాంబిక ప్రసన్నురాలు అగును. ఇక నారద, ఇది సర్వ విజ్ఞానమునకు సారము. దీనిని పఠించినా గాని ఎవరికైనా విజ్ఞానము సమగ్రం కాదు. తరువాత బ్రహ్మ సుమేధునితో ఇలా అన్నాడు. కుమార, నా మాట వినుము, నీకు సర్వము స్ఫురించును. భార్గవరాముని సేవించి పొందిన మంత్ర దీక్ష వలన త్రిపురాదేవి స్వప్నంలో నీకు దర్శనం ఒసంగిన సన్నివేశములతో గ్రంథమును ఆరంభించుము. నీవు రచించుట మొదలుపెట్టిన తర్వాత విషయమంతా నీకు క్రమంగా గోచరించును. రోజుకు 4 అధ్యాయముల చొప్పున 36 రోజులలో దీన్ని పూర్తి చేయాలి. ఇది మహత్యాఖండము, జ్ఞానఖండము, చర్యాఖండము అని 3 ఖండాలలో 12,000 శ్లోకాలతో రూపొందును. ఇలా సుమేధుణ్ణి ఆదేశించి చతుర్ముఖుడు నారదంతో ఈ అద్భుతమైన గ్రంథమునకు ఇతడు మొదటి వ్యక్తి, ఈ నీవు మొదట శ్రోతవు అని చెప్పి వారిద్దరిచే పూజింపబడి అంతర్ధానమయ్యాడు.
ఇక నారదుడు సుమేధునితో పూజింపబడి వెళ్ళిపోయాడు. వారిద్దరు వెళ్ళగానే మహాత్యుల సాంగత్యం గడిచిపోయిందని సుమేధుడు కొంచెం కలత చెంది వేగవతి నదికి వెళ్లి స్నాన సంధ్యాదులు విధులను నిర్వర్తించాడు. శ్రీ మీనాక్షి సుందరేశ్వర్లను గణపతిని పూజించి గురుదేవుడకు భార్గవరాముని, పరమ గురువులకు దత్తాత్రేయ మహావిష్ణువు పరమేశ్వరులను స్మరించి స్వర్ణ పద్మిని తీరంలో గ్రంథరచన ఆరంభించారు. ఇక ఓంకారము శివ ప్రణవము, హ్రీంకారము శక్తి ప్రణవము. శివ ప్రణవంతో ఆరంభమై శక్తి ప్రణవంతో ముగిసిన రెండు ప్రణవుల మధ్యలో నిబద్ధమై ఉన్న ఈ గ్రంథము ప్రణవాత్మకం అయింది. తరువాత ఒకనాడు నారద మహర్షి సుమేధుని చూచుటకు వచ్చాడు. సుమేధుడు ఆయనకు ఎదురెళ్ళి ప్రణమిల్లి పూజించి చేతులను జోడించి ఇలా అన్నాడు. దేవర్షి, నీ అనుగ్రహం చేత సర్వం చక్కగా తెలుసుకున్నాను. బ్రహ్మ పలికినట్లు త్రిపుర రహస్యమును పూర్తి చేశాను. నేను నీకు శిష్యుడను. ఇక నేను ఏమి చేయాలో ఆజ్ఞాపించుము. మహాత్ముడైన నీ కృపచేతనే కదా నాకు ఈ విజ్ఞానం కలిగింది. ఇలా పలుకుతూ సుమేధుడు సాష్టాంగ ప్రణామం చేశాడు. నారదుడు అతనిని లేవదీసి గాఢంగా కౌగిలించుకొని ఇలా అన్నాడు. హరితాయన, నీవు ధన్యుడవయ్యావు. త్రిపుర పాదభక్తి వలన నీకు ఇటువంటి విజ్ఞాన సంపత్తి కలిగింది. కావుననే నీవు త్రిపుర రహస్యమును రచింపగలిగావు. ఈ గ్రంథమును వినుటకే నేను నీ దగ్గరకు వచ్చాను. నాకు దాని యందు శ్రద్ధ కలదు. కావున నాకు దానిని సమగ్రంగా వినిపించుము. ఆ మాటలను విని సుమేధుడు త్రిపురాదేవిని స్మరించి కన్నులు ఆనంద అశ్రువులతో నిండగా గద్గద అంటే గొంతంత బొంగురుతోని ఆ మహర్షితో ఇలా అన్నాడు. మహర్షి, నీవు బ్రహ్మపుత్రుడవు, సర్వజ్ఞుడవు, శిష్యుని వంటి వాడను అయినా నా వలన కూడా నీకు వినగోరుచున్నావంటే మహాత్ములు చిన్నవారి యందు ఎంత వాత్సల్యం కలిగి ఉంటారో తెలుస్తున్నది. ఇక బాలుర నుండి కూడా సుభాషితమును వినగోరుచుండుట సజ్జనుల సహజము. ఇక అమృతంతో సమానమైన త్రిపుర రహస్యమును గురించి చెప్పవలసినది ఏమున్నది? మణి పాత్రలో ఉన్న మట్టి పాత్రలో ఉన్న ద్రాక్ష ఫలమునకు మాధుర్యంలో భేదం కలగదు. కావున బ్రహ్మ వాక్కును అనుసరించి నీ ఆజ్ఞను శిరసావహించి త్రిపుర రహస్యమును మన ఇద్దరి సంవాద రూపంగా చెబుతున్నాను, వినుము.
ఇక ఏంటి అని అంటే ఇప్పుడు ఎలా ఉన్నది అనేది త్రిపుర రహస్యము సుమేధుడు నారదునికి చెప్తున్నారనమాట. బ్రహ్మపుత్రుడు భృగువు, ఆయనకు చవన్యుడు జన్మించాడు. ఆ మహర్షి వలన రుచికుడు ఉద్భవించాడు. గాదిరాజు తన పుత్రిక అయిన సత్యవతిని రుచికునకు ఒసంగి తనకు పుత్రుడు కలుగునట్లు అనుగ్రహించమని ప్రార్థించాడు. ఆయన తమ శక్తి చేత సత్యవతి కొరకు బ్రహ్మ తేజోపూర్ణమైన ఒక పాయాసమును, ఆమె తల్లి కొరకు క్షాత్ర తేజోపూర్ణమైన మరొక పాయాసమును నిర్మించాడు. సత్యవతికి వసంగిన పాయాసం అధిక శక్తివంతమై ఉండునని ఆమె తల్లి అయిన గాది రాజ్ఞపత్ని తలంచి తన పుత్రికకు తెలియకుండా ఆమె పాయాసమును తాను స్వీకరించి తన పాయాసమును ఆమె ఇచ్చింది.
ఇక రుచికుడు రుచి
ఇది తెలుసుకొని నీకు కాలాంతకుడైన మహారాజు మీ అమ్మకు బ్రహ్మర్షి జన్మిస్తారని చెప్తారనమాట. ఇక సత్యవతి ఆమె భిన్నురాలై అంటే చాలా ఆశ్చర్యపోయి తన కుమారుడు క్షత్రియ స్వభావుడు కాకుండునట్లు చేయమని భర్తను ప్రార్థిస్తుందన్నమాట. ఆయన సంపన్నుడై అలా అయితే నీ కుమారుడు శాంతుడే అగును, అయినా వాని పుత్రుడు సర్వక్షేత్రియ అంటే రాజు లక్షణాలు కలిగి ఉంటాడు, మహారాజు కాక తప్పదు అని చెప్తారనమాట. తర్వాత కొంతకాలంలో సత్యవతికి జమదగ్ని, ఆమె తల్లికి విశ్వామిత్రుడు జన్మిస్తారు. ఇక జమదగ్ని పరశురాముడు కలిగెను. పాయాసము ప్రభావ చేత విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కాగా పరశురాముడు క్షత్రియాంతకుడు అయి మహారాజు అయితాడనమాట. ఇక ఆయన శ్రీరామచంద్రుని వలె పరాజితుడై మిక్కిలి నిర్వేదంతో తిరిగి వస్తూ మార్గమధ్యంలో సంవర్తుని చూసి సంసార దుఃఖ పీడితుడైన నాకు దయతో శుభ మార్గమును చూపుము అని ప్రార్థించాడు. ఆయన ఆత్మతత్వమును సంగ్రహంగా చెప్పి ఇది త్రిపురాదేవి యొక్క అనుగ్రహం చేతనే చక్కగా బోధపడును, నీవు అందుకొరకు గురువర్యుడైన దత్తాత్రేయుని ఆశ్రయింపుము అని చెప్తారనమాట. ఇక వెంటనే భార్గవరాముడు దత్తాత్రేయుని శరణు గోరి ఆయన భార్గవునకు త్రిపుర మహాత్మ్యమును బోధించి మంత్రదీక్షను వసంగించెను. ఆయన ఇలా సిద్ధిని పొందిన తర్వాత దత్తగురువు ఆయనకు ఆత్మతత్వమును, దేవి చర్యా విధానమును ఉపదేశించాడనమాట. ఇది పార్ట్ 4, ఇప్పుడు 4వ అధ్యాయం అని చెప్పొచ్చు. సిరీస్ లాగా చేస్తున్నాం కాబట్టి ఈ త్రిపుర రహస్యాన్ని ఎవరైతే వినాలి అనుకునే వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళు తప్పకుండా వినండి. ఇలాంటి వీడియోస్ నేను వెంట వెంట పెడుతూ ఉంటాను, ఎక్కడా స్కిప్ చేయకుండా. Like, share, subscribe.